హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని గొల్లగూడెం సెంటర్, రామాలయం సెంటర్ వద్ద ఉన్నాం. రామాలయం గుడి సమీపంలో ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రచారానికి రానున్నారు. అయితే పిఠాపురం నుంచి ఈ రోజు సాయంత్రం, ఈ రోజు ఉదయం నుంచి 1 గంట వరకు ర్యాలీ ఉన్నది. ఆ ర్యాలీ అనంతరం 4 గంటలకు పిఠాపురం నుంచి ఆయన హెలికాప్టర్ లో బయలుదేరి గణపవరం చేరుకుంటారు. గణపవరంలో ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి పచ్చమట్ల ధర్మరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆ భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించిన అనంతరం రోడ్డు మార్గం ద్వారా పిప్పర, గణపవరం నుంచి పిప్పర, అలాగే చిలకంపాడు లాకుల మీదుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి అయితే చేరుకుంటారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఎంట్రన్స్ నుంచి కూడా భారీ ర్యాలీతో ఆయన రోడ్ షో కొనసాగనుంది. అయితే అక్కడి నుంచి రోడ్ షో ద్వారా వచ్చి ఇక్కడ గొల్లగూడెం సెంటర్ లో ఏర్పాటు చేసిన సభలో ఆయన సుమారుగా 7 నుంచి 7:30 మధ్యలో ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే రోడ్ షో ఏమైనా లేట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వచ్చు తప్ప ఎలక్షన్ కమిషన్ ప్రక్రియలో భాగంగా వాళ్ళ అనుమతుల కారణంగా 10 గంటల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ సభ ముగించాల్సి ఉంటుంది. కాబట్టి 8 గంటల కల్లా పవన్ కళ్యాణ్ ఇక్కడ చేరుకునే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. అయితే గతంలో కూడా 6 రోజుల క్రితం ఇక్కడ తాడేపల్లిగూడెంలో సభ ఏర్పాటు చేసినప్పటికీ పిఠాపురం నుంచి ఆయన బయలుదేరినప్పుడు హెలికాప్టర్ లో వచ్చిన సాంకేతిక లోపాల కారణంగా ఆయన సభ అయితే ఇక్కడ రద్దయింది. ఆ రోజు భారీ జనసందోహం మధ్యన ఏర్పాట్లు అయితే కొనసాగాయి. భారీ జనసందోహం చేరుకున్న తర్వాత నిరాశతో అభిమానులు వెనుదిరిగిన పరిస్థితిని కూడా మనం చూసాం. అయితే ఈ రోజు కూడా భారీ స్థాయిలో జనం హాజరవుతారని అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏర్పాట్లు చూడొచ్చు మీరు. ఏర్పాట్లు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. జనసేన నాయకులు కూడా మనతో ఉన్నారు. జనసేన నాయకులు కూడా మనతో ఉన్నారు. అసలు ఎలా జరగబోతుందండి సభ? చెప్పు చెప్పు.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాక తాడేపల్లిగూడెంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గతంలోనే లాస్ట్ వీక్ లో రావాల్సిన పవన్ కళ్యాణ్ గారు కొన్ని సాంకేతిక లోపాలు హెలికాప్టర్ వల్ల రాలేకపోయారు. దానికి ఎప్పుడు ఎప్పుడు అంటూ ఎదురు చూస్తూ జనసేన సైనికులు, అలాగే ఉమ్మడి పార్టీ బీజేపీ కానీ తెలుగుదేశం సభ్యులందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు అంటూ ఈ సభని జయప్రదం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. అలాగే పొద్దున్న నుంచి అందరూ కూడా ఇప్పటికే చేరుకున్నారు. ఇంకా ఈ సమయం ఉన్న మూలనే ఇంకా అత్యధికంగా జనం అందరూ కూడా తహతహలాడుతూ ఈ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మన బొలిశెట్టి శ్రీను గారిని అఖండ విజయంతో గెలిపిస్తూ మన ఉమ్మడి అభ్యర్థిగా ఆయన్ని మన పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్ గా ఇస్తారని ఆశిస్తూ ఈ జనసేన నాయకులకి అందరికీ పేరు పేరున ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హాయ్ అండి, నా పేరు రామకృష్ణ. నేను తాడేపల్లిగూడెం గొల్లగూడెం వాస్తవ్యుడిని.
హైదరాబాద్లో స్థిరపడ్డాం మేము. అమీర్పేటలో మధురానగర్లో ఉంటాము. బొలిశెట్టి శ్రీను అన్నయ్య మా అన్నయ్య, ఆయన మీద అభిమానంతో నేను ఆల్రెడీ వచ్చి వారం రోజులు అయింది. హైదరాబాద్లో కూడా మేము బొలిశెట్టి ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి ఒక 1000 మందితోటి ఒక ఆయన ఇన్వైట్ చేసి ఆ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ గా జరగడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పేసి మా టీంలో హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర ఒక 20 మంది కూడా ఆల్రెడీ హైదరాబాద్ తాడేపల్లిగూడెం చేరుకున్నారు. మేము స్థిరపడి అక్కడ వ్యాపారంలోని ఉద్యోగాల్లోని స్థిరపడిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ అభివృద్ధి చెందాలి అంటే బొలిశెట్టి శ్రీనివాస్ అన్న లాంటి నాయకుడు కావాలి అని చెప్పేసి మేము 20 రోజుల ముందు నుంచి, I mean election డేట్కి 20 రోజుల ముందు వద్దామని ప్లాన్ చేసుకున్నాము. కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది వస్తున్నారు. ఇక్కడ ఉండి రేపు 13వ తారీఖున జనసేనకి.